నాయకులు కూడా రైతాంగానికి తెలియజెప్పని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఇది ఒక వ్యవహారం అయితే, ఈ రోజున ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో గ్రామ స్వరాజ్యం సాధించాలంటే గ్రామాల్లో మరొక సంపద సృష్టించాలనే ఆలోచన, మరుగైన మరింత మెరుగైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన జరగల్లా, ఉపాధి హామీ హామీ పథకాన్ని అనుసంధానం చేస్తూ సంపద సృష్టి జరగల్లా, అదే రకమైనటువంటి వ్యక్తిగత ఆదాయ వనరులు పెరగల్లా, కూలీలకు డబ్బు పెరగల్లా, రైతాంగానికి అనుసంధానంగా ఈ ఉపాధి హామీ పథకం ఉండాలనే ఆలోచనతోనే గతంలో మొదలుపెట్టినాం.
మధ్యలో తీసుకున్న దానికే కాదు, మధ్యలో ఉన్న తీసుకున్న దానికి కాదంటే నేనేం చేయలేదు.
ఈ రోజున జరుగుతున్నటువంటి గ్రామ గ్రామ సభలో ముఖ్యమంత్రి గారి ఆలోచన స్వర్ణ గ్రామ పంచాయతీ అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్నాం. దీంట్లో దాదాపు నాలుగు రకాలైనటువంటి ఆలోచనలతో ముందుకు వస్తూ ఉంది. ఒకటేమంటే, మొదటిగా ఈ స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీ నాలుగు లక్షల నాలుగు థీమ్ సాధించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇందులో మొదటి లక్ష్యం గృహ అవసరాలు కల్పించుట. ప్రతి ఇంటికి విద్యుత్, మంచినీళ్లు, నీటి కుళాయి, మరుగుదొడ్డి, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కల్పించుట. ఇక్కడ దాదాపు అందరూ గ్యాస్ సిలిండర్లు ఉన్న వాళ్ళే ఉంటారు అనుకుంటాను. ఎవరైనా లేని వాళ్ళు ఉన్నారమ్మా ఈ పంచాయతీలో?
అందరికి రెండు ఉన్నాయి,
ఉన్నారు
రెండు రెండు ఉన్నాయి సార్.
ఏమ్మా? మరి తహసీల్దార్ గారు వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక స్కీమ్ అనౌన్స్ చేసి లేని వాళ్ళకి ఏదన్నా మాట్లాడండి. మాట్లాడి ఎంతమంది ఉన్నారో ఐడెంటిఫై చేయండి. ఒకవేళ ప్రభుత్వం తరఫున చేయకపోయినా కూడా ఏదన్నా మనం సి ఈ సిఎస్ఆర్ ఉంది, నేను కావాల్సింటే సపోర్ట్ చేస్తాను, వాళ్ళకి లేని వాళ్ళకి కల్పించండి అంటే ఉన్నోళ్ళు కూడా వస్తారు. ఇంక ఇవి చెప్తే మీరు జాగ్రత్తగా మీరు చూడండి. అది హామీ పథకం కింద తహసీల్దార్ గారిని కూడా మాట్లాడమన్నా. ఎందుకు మాట్లాడమన్నానంటే, ఒక మండలంలో ఇందాక నల్లచెరువులో పోయి వచ్చిన ఒక గ్రామ సభకి, అక్కడ ఏదైతే ఉపాధి హామీ కూలీలను మాట్లాడే క్రమంలో కొద్దిమంది నాయకులు ఇచ్చినటువంటి సలహా ఏమంటే, ఐదు ఎకరాల మీద రెండు సెంట్లు ఉన్నా, ఐదు సెంట్లు ఉన్నా, పది సెంట్లు ఉన్నా కూడా మాకు అది పనులు పెట్టడం లేదు అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. ఎందుకు ఈ ఐదు సెంట్లు పది సెంట్లు అనేది కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాలో రైతాంగానికి ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు పెద్ద రైతేం కాదు. కాబట్టి ఐదు సెంట్లు పది సెంట్లు ఒక యాభై సెంట్ల వరకు కూడా మీరు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఒక సలహా ఇవ్వండి, మీరు స్వచ్ఛందంగా సబ్ డివిజన్ చేసి ఇవ్వండి. వాళ్ళు పోయేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు దాన విక్రయమో ఏదో ఒకటి డబ్బు ఖర్చు లేకుండా చేసుకుంటారు. ఆ రైతు కుటుంబాన్ని ఆదుకోమని చెప్పేసి కూడా ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు పోమని కూడా స్థానిక తహసీల్దార్ గారికి తెలియజేస్తారు. చట్టాలనేటివి రూపొందించేది అంతిమంగా ప్రజల శ్రేయస్సు కోసం, సమాజ శ్రేయస్సు కోసం, పది మందికి మంచి జరగడం కోసం. అనంతపురం జిల్లా రైతాంగంలో ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి ఉన్నటువంటి రైతులు ఎవరు షౌకారులు కాదు, పేద రైతులు ఎవరు. వాళ్ళు ఎక్కడ కూడా ఐదు ఎకరాలతో పది ఎకరాలతో సుసంపన్నమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితులు ఉండవు ఉండవు కాబట్టి ఈ జిల్లాలో మీరు ఒక విచక్షణాధికారాలు ఉంటాయి తహసీల్దార్ గారికి. ఎందుకంటే you have certain magisterial powers. ఆ ఆలోచన, ఆ విచక్షణను ఉపయోగించైనా వాళ్ళకి సహాయం చేయండి. రైతాంగం వచ్చినప్పుడు ఎవరైనా పది సెంట్లు, ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, ఒక ఐదున్నర సెంట్లు, యాభై సెంట్లు లోపు, ఐదున్నర ఎకరాల లోపు ఏదున్నా కూడా వాళ్ళకి సలహా ఇవ్వండి, సబ్ డివిజన్ చేసుకోమని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా దాన విక్రయం చేసి వాళ్ళకి ఆన్లైన్లో ఐదు ఎకరాలే చూపించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. పంచాయతీల్లో సాధారణ సదుపాయాల సదుపాయాల కల్పనకు మెరుగుపరచడం అంటే నీటి పంపిణీ, మురుగు కాలువలు మరియు ద్రవ్య ద్రవ్య వ్యర్థాల నిర్వహణ, వీధి దీపాల ఏర్పాటు, సిమెంట్ రోడ్డు, ఘన వ్యర్థాల నిర్వహణ చేపట్టుట, సాలిడ్ వేస్ట్ వేస్ట్ మేనేజ్మెంట్. అంటే మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా, ఆలోచనలో తేడా ఒక్కసారి గమనించుకోమంటాడ. గత ప్రభుత్వంలో చెత్త మీద పన్నేసింది, ఈ ప్రభుత్వం చెత్త మీద నుంచి ఆదాయ వనరుగా మార్చుకోమంటుంది. అంటే డబ్బులు వాళ్ళు మీకుంటే మీకు డబ్బులు వచ్చే మార్గము ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆలోచన విధానంలో ఎంత మార్పు ఉందో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. మీరు ఏదైతే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చినారో, మీరు బలపరిచినారో, నూట అరవై ఐదు సీట్లు ఇచ్చినారో, అవి ఎక్కడ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారో అవి ఎక్కడ కూడా తప్పు కాకుండా పోయేటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం చేస్తుందని మీరు గుర్తెరగమని చెప్పేసి తెలియజెప్తాను. రహదారుల అనుసంధానం మెరుగుపరచడం, ప్రతి గ్రామం తమ సమీప పట్టణాన్ని అనుసంధానం అయ్యే విధంగా రహదారుల నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్యన రహదారుల నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీ రహదారులను ఆర్అండ్బి రోడ్లతో అనుసంధానం చేయుట. మీరు చిన్న చిన్న గ్రామాల కనెక్టివిటీ గతంలో కూడా మీకు ఒకసారి చెప్తాను, ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఉన్నాం. ఆ రోజున మనకున్నటువంటి అధికారాలు కావచ్చు, ప్రభుత్వంలో భాగస్వాములు కాదు కాబట్టి, ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి అందులో విభజన కార్యక్రమం పూర్తి స్థాయిలో ఉద్యమ రూపం దాల్చినటువంటి పరిస్థితులు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా ఆ రోజున పిఎంజిఎస్వై కింద, ప్రైమ్ మినిస్టర్ గ్రామీణ సడక్ యోజన కింద ఏదైతే కోర్ నెట్వర్క్ లో ఉందో, నాకు తెలిసి జిల్లాలో అత్యధికంగా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు తీసుకొచ్చినటువంటి ఘనత మనకే దక్కుతుంది. ఆ రోడ్లే మొన్న ప్రభుత్వంలో కూడా పాపం ఆ ఎమ్మెల్యే ఈ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ రోడ్లే వేసుకున్నాడు, కానీ ఆయన అయితే తెచ్చింది ఏం లేదు. మొన్న వేసినటువంటి సీసీ రోడ్లన్నీ కూడా మనం తీసుకొచ్చినది అనేది చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ రోజున కూడా ఇంకా ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. పెద్ద మండలం, అందులో ఈ గ్రామ పంచాయతీ కూడా పెద్ద గ్రామ పంచాయతీ, తలుపుల తర్వాత నాకు తెలిసి హైయెస్ట్ పాపులేషన్ ఉండేటువంటి పంచాయతీ ఇది.
మరింత అందులో ఎస్సీలు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఇది. మరి ఇటువంటి పంచాయతీలో ఎస్సీ రిజర్వ్డ్ పంచాయతీలో మీకు మరిన్నటు మరిన్ని స- సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మీకు ఏదైతే ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం మీరు అర్థం చేసుకుంటే ఈ రోజున అధికారులు మీ ముందరున్నారు. మీరు అదే రకంగా కొంతమంది పెన్షన్ల కోసం కూడా వచ్చుంటారు ఇక్కడ గ్రామ సభ జరుగుతూ ఉందంటే. ఈ పెన్షన్ల కార్యక్రమం కూడా మీరు ఏదైనా కూడా ఇబ్బంది ఉంటే తహసీల్దార్ గారు ఉన్నారు, ఆమెకు రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఆ రిప్రజెంటేషన్ తీసుకొని ఇంకా ఈ ప్రభుత్వ హయాంలో మీరు మీరు గత ప్రభుత్వంలో మాదిరిగా వెయ్యి రూపాయల కోసం ఐదేళ్ళు కాసుకోలే. వెయ్యి రూపాయలు అనేది ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే మొదటి ఒకటో తారీఖే అప్పటికి హామీ ఇచ్చినప్పటి నుంచి మూడు నెలలు కూడా అప్పు కట్టినట్టు మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు కట్టినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఇప్పుడు కూడా ఆ రిప్రజెంటేషన్స్ ఏదైనా ఉంటే ఇవ్వండి. వాటిని కూడా తహసీల్దార్ గారికి చెప్తున్నాను ఈ వేదిక మీద నుంచి. ఈ గ్రామ సభ ఏదో గ్రా ఉపాధి హామీ పథకం కోసం మాత్రమే ఏర్పాటు చేసింది, ఎంపీడీఓలకి లేదంటే పంచాయతీ సెక్రటరీలకు సరిపోయిందనే ఆలోచనతో కాకుండా దాన్ని పరిష్కరించడానికి తొందరలోనే మళ్ళీ కొత్త పెన్షనర్లను ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది, ఎన్రోల్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే తీ- స్వీకరించండి, వాళ్ళకి ఎండార్స్మెంట్ ఉంటుంది. స్కీమ్ వచ్చే టయానికి దాన్ని మీరు ఒక రకమైనటువంటి అవగాహన ఏర్పరచుకుని ఒక డేటా కూడా పెట్టుకోండి. త- తద్వారా ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో, లబ్ధిదారులు ఉంటారో అర్హులైనటువంటి వాళ్ళకు వాళ్ళకి స్కీమ్ మొదలైన మరుసటి నెలలోనే పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నాలుగవ లక్ష్యం అవస్థాపన సౌకర్యాల స్వయం సమృద్ధి. గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచుటకు స్వయం సమృద్ధి గల అవస్థాపన సౌకర్యాలు కల్పించుట, నీటి సంరక్షణ పద్ధతులు, ఫామ్ పాండ్లు, ట్రెంచుల నిర్మాణం, ఉద్యాన పట్టు పరిశ్రమకు చెందిన సౌకర్యాలు కల్పించుట, పశువుల షెడ్లు మరియు ఇతర సదుపాయాల కల్పన. ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి కూడా ప్రతిపాదనలు పంపేటట్టు పంపించాల్సినటువంటి కార్యక్రమం మన ముందర ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి నాయకులు కూడా చాలా మంది వచ్చినారు. మీ మీ గ్రామాల్లో ఏదైనా అవసరాలు ఉంటే ఉపాధి హామీ పథకం కింద మనం చేయగలిగినటువంటి కార్యక్రమాలు ఉంటే, కొన్ని కాలువలు పంట కాలువలలో పూడిక తీసేటువంటి కార్యక్రమం కావచ్చు. అదే రకంగా మీకు ఎక్కడైనా కూడా చెరువులను స్ట్రెంథనింగ్ చేసేటువంటి కార్యక్రమం కాదు, చెరువుల్లో మట్టి తీసేటువంటి కార్యక్రమం కావచ్చు. వీటన్నింటినీ కూడా ప్రణాళికలు రూపొందించమని చెప్పేసి కూడా ఏపీఓ గారికి చెప్తాను. దాని మీద పూర్తి స్థాయి కాన్సన్ట్రేట్ చేయమని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఎక్కడ ఈ ప్రభుత్వ హయాంలో వీధి దీపాల నిర్వహణలో పంచాయతీ సెక్రటరీ గారు మీరే వినాలా, వీధి దీపాలు ఎక్కడ ఎన్ని పెండింగ్ ఉన్నాయి?
ముప్పై ఎనిమిది వందల యాభై ఆరు ఫోన్లు ఉన్నాయి సార్.
ఆ.
కొంచెం మొన్న హైటెన్షన్ పవర్ మీద పడి చాలా డ్యామేజ్.
ఇప్పటి వరకు ఇరవై ఆరు పెండింగ్ ఉన్నాయి.
ఇరవై ఆరు చేయలేరా ఇప్పుడు?
చేస్తాం
ఎప్పుడు చేస్తారు?
వారం పది రోజులు.
వారం పది రోజుల్లో పూర్తి చేస్తారు. వారము పది రోజులు ఎందుకు వారము పది రోజులు అని చెప్తున్నారు? కాదు కాదు, అది వారమన్నా చెప్పండి, పది రోజులన్నా చెప్పండి. పదహైదు రోజుల లోపల పూర్తి చేయండి. మళ్ళా అడిగించుకోవద్దండి, నా దగ్గర నుంచి ఫోన్ రాయించుకోవద్దండి. వీధి దీపాల నిర్వహణ కూడా మీరు ఖచ్చితంగా పాటించాలా. అదే రకంగా ఏదైతే పారిశుద్ధ్యం ఉందో పెద్ద ఎత్తున పారిశుద్ధ్యం మీద కూడా మీరు శ్రద్ధ కనపరచమని చెప్పేసి కూడా పంచాయతీ సెక్రటరీ గారికి చెప్తా ఉన్నాను. దీనిలో భాగంగానే ఇప్పుడు మరుగుదొడ్లు, మహిళలకు ఎక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే మరుగుదొడ్లు కూడా ప్రతిపాదనలు పెట్టమంటున్నాము. అదే రకంగా శ్మశానాలు, హిందూ శ్మశాన వాటికలు కావచ్చు, కబ్రస్థాన్లు కావచ్చు, మీరు పూర్తి స్థాయిలో ఎక్కడైనా గ్రామీణ ప్రాంతంలో భూమి దొరుకుతుంది, ప్రభుత్వ భూమి, వాటిని చదును చేయించేసి ఈ నియోజకవర్గంలో ఏపీడీ గారికి చెప్తా ఉన్నాను, ప్రతి గ్రామంలో కూడా శ్మశాన వాటికి చాలా మంది వాళ్ళ వాళ్ళ పొలాలు వేసుకుంటారు. ఇక్కడ చిన్న ఎస్సీలకు పొలాలు ఉండవు, ఎస్టీలకు పొలాలు ఉండవు, పేదోడికి పొలాలు ఉండవు. వాళ్ళకు కూడా దహన సంస్కారాలు చేసుకోవాలి గౌరవంగా. అటువంటి కార్యక్రమం నిర్వహించుకోవాలంటే శ్మశాన వాటికల్ని పూర్తి స్థాయిలో ఈ గ్రామ సభల్లో ప్రతి గ్రామానికి కూడా ఒక శ్మశాన వాటికను రూపొందించేటువంటి ప్రణాళికలు సిద్ధం చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. దాని కాంపౌండ్ కట్టేటువంటి కార్యక్రమం కూడా హిందూ శ్మశాన వాటికి కావచ్చు, ముస్లిం కబ్రస్థాన్లు కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో కూడా అక్కడ ఉన్నటువంటి పాపులేషన్ కి మీరు అసర్టైన్ చేసుకొని ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటే ముస్లిమ్స్ కు ఒక శ్మశాన వాటికను కేటాయించండి. అదే రకంగా హిందువులు ఉన్న ప్రతి గ్రామంలో కూడా హిందువులు ఉన్నారు కాబట్టి ప్రతి గ్రామానికి ఒక హిందూ శ్మశాన వాటికను కూడా కేటాయించమంటున్నాను. వాళ్ళ ప్రోరాటా బేసిస్ లో ఎక్కడైనా ముస్లిం కుటుంబాలు ఎక్కువ ఉంటే ఎక్స్టెంట్ కొద్దిగా ఎక్కువ ఇచ్చేసి వాళ్ళకి కబ్రస్థాన్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సాంప్రదాయాలకు అనుగుణంగానే రూపొందించండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు కూడా హామీ ఇస్తున్నాము, ఈ శ్మశానాలు అనేది మొదటి సంవత్సరంలో పూర్తి స్థాయిలో మీకు మీకు పూర్తి చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రోజున ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఎవరైనా వచ్చినారా? ఇది గ్రామ సభలు అన్ని గ్రామాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి కొద్దిమంది అధికారులు వేరే గ్రామ సభల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. మీరు ఎంపీడీఓ గారు కావచ్చు, మీరు ఖచ్చితంగా అనుసంధానం చేసుకుంటూ ఖచ్చితంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కానీ మిగతా అధికారులతో కూడా సమయం సమన్వయం చేసుకుని సమస్యల పరిష్కారానికి మీరు కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎక్కడైనా గ్రామీణ ప్రాంతంలో నీటి ఎద్దడి ఉంటే పంట బా బావులు దోకునే కూడా ఈ ఉపాధి హామీ పథకాన్ని ఆచరణలో పెట్టుకోమని చెప్పేసి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి. చాలా మంది రైతాంగానికి తెలియదు. మీరు పంట బావులు తవ్వుకోవడానికి అంటే ఫామ్ పాండ్సే కాకుండా బావులు తవ్వుకోవడానికి కూడా దీంట్లో పొందపరిచినటువంటి పరిస్థితి మర్చిపోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాను. మినీ గోకులములు కావచ్చు, గోకులాలు కావచ్చు, పెద్ద ఎత్తున తీసుకొస్తున్నాం భవిష్యత్తులో. దాదాపు ఇప్పుడు చూసినటువంటి లిస్టు మేరకు అరవై ఐదు మంది అప్లై చేసినారు. దీంట్లో అర్హులైనటువంటి అరవై ఐదు మంది అర్హులు ఉంటే అరవై ఐదు మందికి కూడా మేము గోకులాలు ఇచ్చేటువంటి కార్యక్రమం నేను వ్యక్తిగతంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేగా తీసుకుంటాను, ఖచ్చితంగా చేసి చూపిస్తాను అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాకు కూడా ఒక కల ఉంది నియోజకవర్గంలో. గ్రామీణ ప్రాంతంలో ప్రతి మహిళ కూడా వాళ్ళ ఇళ్లలో పాడి పరిశ్రమ వైపు ఆలోచన అడుగులే ఆలోచనతో అడుగులేసేటువంటి పరిస్థితులు కల్పించాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. వచ్చే ఐదేళ్లలో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా పాడి పరిశ్రమని పెంపొందించే విధంగా ఆవులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మీరు సహృదయంతో అర్థం చేసుకోండి. మీరు ఒక నమ్మకంతో ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినారు. ఈ నియోజకవర్గంలో కూడా గ్రామీణ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున మాకు మా మీద నమ్మకంతో, పార్టీ మీద నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో ఈ కూటమికి మద్దతు ఇచ్చినారు. మీరు ఇచ్చినటువంటి నమ్మకాన్ని కావచ్చు, మీరు మద్దతు పలికినటువంటి విధానాన్ని కావచ్చు, మేము ఒక బాధ్యతగా స్వీకరిస్తా ఉన్నాం. మా వంతు బాధ్యతగా వచ్చే ఐదేళ్ల పాటు మీ జీవితాల్లో మంచి నింపే విధంగానే పనిచేసేటువంటి ఒక నిబద్ధతతో ముందుకు పోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా అధికారులు కూడా మేము ఆలోచన ఆలోచనకు అనుగుణంగా మీరు కూడా సమన్వయం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. పర్సనల్గా మా నాయకులకు ఒకటే చెప్తున్నాం, స్థానిక అధికారులతో సమన్వయం చేసుకోండి. కొద్దిగా ఇనిషియల్గా టీచింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఓవర్కమ్ అవుదాం. వాళ్ళని గౌరవంగా మాట్లాడండి, గౌరవంగానే వాళ్ళతో పని చేయించుకోండి. ఒకరు ఇద్దరు ఎక్కడైనా మనలో ఉంటారు, వాళ్ళలో కూడా ఉంటారు. అటువంటి పరిస్థితులు ఉంటే మన పనులు మనం చేసుకుందాం. అధికారంలో ఉన్నాం కాబట్టి మన ఆలోచనలు మనకు ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్లో మీరు పూర్తి స్థాయిలో వాళ్ళకి నమ్మకం, ఈ పార్టీ కానీ మన నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ వాళ్ళని గౌరవంగా చూస్తారు, పని చేస్తే మర్యాద ఇస్తారనే నమ్మకం మనం కల్పించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని గుర్తెరగమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కూడా మేమిచ్చే గౌరవాన్ని, మేము మీ పట్ల చూపించేటువంటి ఆదరాభిమానాలను కూడా సహృదయంతో మా ప్రాంత అభివృద్ధికి మీరు పాటుపడమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎక్కడా కానీ అలసత్వానికి పోవద్దండి. ఎక్కడ కూడా ఏముందిలే రొటీన్ వర్కే మనం కేర్లెస్ చేస్తే పర్వాలేదు అనుకోవద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మా నుంచి ఫోన్ వస్తే ఏదైనా గ్రీవెన్స్ ఉంటే మీరు అటెండ్ చేసిన తర్వాత చేయగలిగిన పని ఖచ్చితంగా వెంటనే చేసి మళ్ళీ మాకు చెప్పండి. రెండోసారి అయ్యే పనులు మాకు కూడా తెలుస్తాయి. విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులమే, సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నాం. మేము మొదటిసారిగా కూడా ఎమ్మెల్యే కాల, రెండోసారిగా ఎమ్మెల్యే అయినాం. ఇరవై ఐదేళ్ల పాటు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నాం. ఇదే నియోజకవర్గంలోనే ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ మీద ఉందనేది అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు రెస్పాండ్ అయ్యి పనిచేస్తే మనస్ఫూర్తిగా మిమ్మల్ని గౌరవిస్తాం, మిమ్మల్ని ఆదరిస్తాము. మీ కష్ట నష్టాలు ఏదైనా ఉంటే మాకు తెలియజెప్తే కూడా సహృదయంతో అర్థం చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అట్లా కాకుండా వేరే ఆలోచన పెట్టుకొని దళారీ వ్యవస్థను పెంపొందించి మధ్యలో ఆఫీస్కి రావడానికి దళారులను తీసుకొచ్చి మళ్ళా వాళ్ళు మీరు కలిసి ఒక రైతుకో ఒక సామాన్య పౌరుడికో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కల్పిస్తే మాత్రము ఏ మాత్రం ఉపేక్షించమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తాను. ఆ రకమైనటువంటి పోకడలు ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో ఉండవు. మా నాయకులు కూడా చెప్తున్నారు, మీరు ఎక్కడ కూడా లాభ ధరాపేక్ష పెట్టుకొని మీరు ఆఫీసుల దగ్గరికి పోవద్దండి, ప్రజల కష్టాల్లో భాగం పంచుకోవడానికి పోండి, మీ ప్రాంత అభివృద్ధి కోసం సమస్యల పట్ల అధికారుల దగ్గరికి పోండి. ఏదైనా పనులు వచ్చినప్పుడు మీరు ఆ పనులు మీరు స్థానికంగా చేస్తే మీ ఊర్లో మీకు గౌరవం ఉంటుంది, మీ ప్రజల దగ్గర మీకు గౌరవం ఉంటుంది. ఆ పని చేసి తద్వారా వచ్చేటువంటి ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మీరు సంపాదించుకోండి, కానీ ఎక్కడ కూడా అవినీతికి పాల్పడద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అధికారులు కూడా ఎవరైనా దళారీ వ్యవస్థని పెంచి పోషిస్తే, ఎందుకంటే కొంతమంది దళారీ వ్యవస్థలు ఎక్కడ వచ్చేసినాయంటే నేను నాకున్నటువంటి అవగాహన మేరకు చెప్తా ఉన్నా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఓ రెండు నెలల్లో మూడు నెలల్లో నాలుగో నెలల్లో మాదే నడుస్తుందనే ధోరణి ఉంటుంది. ఖచ్చితంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, దళారీ వ్యవస్థని ఆ ఉక్కుపాదంతో అణిచివేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పేదవాడికి మంచి జరగాల, పేదలకు ప్రజలకు వాళ్ళ హక్కులు ఏదైతే ఉంటాయో, ఈ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి లబ్ధి ఏదైతే ఉంటుందో పూర్తి స్థాయిలో వాళ్ళకి స్వయంగా నేరుగా అందేటువంటి కార్యక్రమాన్ని, డెలివరీ సిస్టాన్ని మీరు అడాప్ట్ చేయమని చెప్పేసి, అటువంటి డెలివరీ మెకానిజాన్ని మీరు అడాప్ట్ చేయమని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదే రకమైనటువంటి ఆలోచనతో నాయకులు కూడా ముందుకు పోండి. ప్రభుత్వం తరఫున మనం చేసేటువంటి కార్యక్రమాల మీద పూర్తి స్థాయి స్థాయిలో అవగాహన పెంచుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ మాట ఎందుకంటున్నానంటే మీకు అవగాహన లేనప్పుడు అధికారులు మిమ్మల్ని పెడదారి పంపి పట్టించేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు కూడా అనవసరంగా అధికారుల మీద ఎందుకు చేయరు అని చెప్పేసి కోప్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. దాని నుంచి వచ్చే లాభం ఏమి ఉండదు. మీరు అవగాహన పెంచుకొని పని చేసుకునేది ఒక టాలెంట్, అది పని తీసుకోవడం ఒక ఆర్ట్. అది మనం అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల తరపున మనం వినిపించే బాణి కావచ్చు, వాళ్ళకు చేసే పనులు కావచ్చు, మనకు విషయ పరిజ్ఞానం ఉన్నప్పుడు అధికారుల దగ్గర పని తీసుకునేటువంటి తెలివితేటలు మీకు పెంపొందించుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో ఉపాధి హామీ పథకాన్ని వందకు వంద శాతం ఈ గ్రామ పంచాయతీలోనే కాదు ఈ నియోజకవర్గంలో సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఏదైతే ఇప్పుడు చాలా మంది గ్రీవెన్స్ తో కూడా వచ్చి ఉంటారు, ఈ గ్రీవెన్స్ కూడా మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకు ఒక అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చేసి మళ్ళీ ఒక నెలలో గ్రామ సభ పెట్టుకుందాం అన్ని గ్రామాల్లో కూడా. అది ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ నియోజకవర్గంలో ఒక గ్రామ సభ పెట్టుకుందాము. ఆ గ్రామ సభలో ఎంతవరకు మనం పరిష్కారం చేయగలిగినామో, లేదంటే కొన్ని ఇప్పుడు పెన్షన్స్ అప్పటికి స్కీమ్ రాలేదనుకోండి, మీకు సైట్ ఓపెన్ కాలేదనుకోండి, ముందుగానే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చేసి వచ్చే గ్రామ సభలో దాన్ని మేము అడ్రస్ చేయడం లేదు, ఆ సైట్ ఓపెన్ తర్వాత అడ్రస్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్పండి. ఎందుకంటే కొంతమంది తెలియక వచ్చేస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఈ రకమైనటువంటి పరిపాలనా విధానంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపు మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ గ్రామ సభలో ఒక ఆలోచనతో ఒక ఆశతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మీది, ఇక్కడ ఎమ్మెల్యేగా మీకోసం పనిచేసే వాళ్ళము, మా నాయకులు కూడా మీకోసం పనిచేసేటువంటి వాళ్ళము, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాల కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము, వాళ్ళ జీవితాల్లో మా మంచి మార్పు తీసుకురావడం కోసమే పనిచేసేటువంటి వాళ్ళమే అని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అధికారులు కూడా మా మనోభావాలు జరిగే ముందుకు పోవాలా, మేము ఏ ఆలోచనతో ప్రజా జీవితంలో ప్రజల కోసం పనిచేయాలనుకున్నామో ఆ దిశగా మీరు కూడా మాతో పాటు అడుగులేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.